2024 నవంబర్ 6 నుండి 18 వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్న ఉపాధ్యాయులకు, సిబ్బందికి ఇంతవరకు రెమ్యునరేషన్ చెల్లించకపోవడం బాధాకరమని టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం అన్నారు. తక్షణమే కుటుంబ సర్వే రెమ్యునరేషన్ చెల్లించాలని డిమాండ్ చేశారు.
సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్న ఉపాధ్యాయులు, సిబ్బందికి రెమ్యునరేషన్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ టీఎస్యూటీఎఫ్ ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ ముందు నిరసన చేపట్టారు. టీఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసాచారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పెరుమాళ్ల వెంకటేశం మాట్లాడుతూ, దేశానికి ఆదర్శంగా నిలిచిన తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించిన సిబ్బందికి కొన్ని జిల్లాలలో రెమ్యునరేషన్ చెల్లించినప్పటికీ నల్గొండ జిల్లాలో మాత్రం ఇప్పటికీ రెమ్యునరేషన్ చెల్లించకపోవడం శోచనీయమని అన్నారు. ఉపాధ్యాయులు ఎంతో శ్రమకూర్చి విధులు నిర్వహించారని, అలాంటి వారికి రెమ్యునరేషన్ చెల్లించకపోవడం సరైనది కాదన్నారు. వారం రోజుల్లోపు రెమ్యునరేషన్ చెల్లించకపోతే టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా శాఖ నుండి ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని హెచ్చరించారు. నిరసన కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి నాగమణి, జిల్లా ఉపాధ్యక్షుడు నర్రా శేఖర్రెడ్డి, కోశాధికారి వర్త్యరాజు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎడ్ల సైదులు, జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, గేర నరసింహ, నలపరాజు వెంకన్న, చిన్న వెంకన్న, కొమర్రాజు సైదులు, ఆడిట్ కమిటీ సభ్యులు మధుసూదన్, రాగి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
గత నవంబర్లో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కుటుంబ సర్వేలో పాల్గొని పాల్గొన్న వారికి సూపర్వైజర్లకు 12,000, ఎన్యూమరేటర్లకు 10,000 రూపాయల చొప్పున ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది. 5 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు రెన్యుమరేషన్ చెల్లించనందున ఈరోజు టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా కమిటీ పక్షాన కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి కలెక్టర్ గారికి మెమోరాండం అందించడం అనేది జరిగింది. ఇప్పటికైనా కలెక్టర్ గారు కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు. వాళ్ళు ఉన్న వారి అర్హత ప్రకారం ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేసి వెంటనే డబ్బులు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే డబ్బులు విడుదల చేయాలి. చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాన్ని కూడా అంతే విజయవంతంగా ఉపాధ్యాయులుగా మేము చేసినాం. కాబట్టి ఈ అమౌంట్ని తక్షణమే విడుదల చేయాలని టీఎస్యూటీఎఫ్గా డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సమగ్ర కుటుంబ సర్వేను మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు అంకిత భావంతో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని క్షేత్రస్థాయిలో ఎన్నో ఇబ్బందులు పడి సర్వేకు సహకరించినటువంటి వారిని కూడా సహకరించాలని చెప్పేసి అవగాహన కల్పిస్తూ సర్వే నిర్వహించడం జరిగింది. మరి రెమ్యునరేషన్ అనేది ఇంత తాత్సారం చేయడానికి మరి ప్రజాపాలనగా చెప్పుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ వెంటనే రావాల్సినటువంటి రెమ్యునరేషన్ విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవేళ రెమ్యునరేషన్ ఇంకా తాత్సారం జరిగినట్లయితే మరింత పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. Thank
బకాయిల సిస్టానికి అలవాటు పడింది. ఏదైనా సరే బకాయిలుగా ఉన్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈ సమగ్ర కుటుంబ సర్వే చేసినటువంటి ఉపాధ్యాయులకి నవంబర్ 18 నుంచి ఇవ్వాల్సిన ఆ రోజు చేసిన వాటిని ఇంతవరకు కూడా చెల్లించకపోవడం అనేది శోచనీయం. కాబట్టి ఇవాళ మేము తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందుగా నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అనంతరం కలెక్టర్ గారు కూడా అది మాకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. వీలైన త్వరలో ఇస్తా అని చెప్పి వారు చెప్పడం జరిగింది.